హలో ఎవ్రీవన్, కొన్ని సంవత్సరాల నుండి యూట్యూబ్ షార్ట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కైరోప్రాక్టిక్ వీడియోలు చూస్తూ ఉంటాం. కైరోప్రాక్టిక్ అంటే మన బాడీలో జాయింట్స్ని గట్టిగా నొక్కినప్పుడు టక్మని శబ్దం రావడం, పేషెంట్స్ ఏమో రిలాక్స్ అయ్యి ఒక ప్లెజర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం చూస్తూ ఉంటాం. బాడీలో ఏ ప్రాబ్లం ఉన్నా తమ దగ్గరికి వస్తే ఎటువంటి బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు, ఎక్స్రే రిపోర్ట్లు అవసరం లేకుండానే నయం చేస్తామని ఈ కైరోప్రాక్టిషనర్స్ చెప్తూ ఉంటారు.
ఎటువంటి
దీనిలో ఎంత నిజం ఉంది? అసలు కైరోప్రాక్టిక్ అనేది న్యాయబద్ధమైనదేనా లేదా హోమియోపతి లాగా ఇది కూడా స్కామేనా అనేది తెలుసుకుందాం. కైరోప్రాక్టిక్ అనేది 1895లో మొదలైంది. దీన్ని డానియల్ డేవిడ్ ప్లామర్ అనే అతను స్టార్ట్ చేశాడు. డేవిడ్ ప్లామర్ ఎప్పుడూ ఒకటే నమ్మేవాడు, అదేంటంటే మన వెన్నెముకలో ఉండే నరాలకు మన శరీరంలో రోగాలను తగ్గించే శక్తి ఉంటుందని. సో మన వెన్నెముకను కైరోప్రాక్టిక్ చేస్తే పేషెంట్ యొక్క ఆరోగ్యం కుదుటపడుతుందని నమ్ముతూ ఉండేవాడు. దీనివల్ల ఆయన 1906లో జైలుకు కూడా పోయాడు. జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన మరణించిన తన కొడుకు ఈ కైరోప్రాక్టిక్ని తన భుజాల మీద వేసుకొని ప్రచారం చేయసాగాడు. సో ఇప్పుడు ప్రజెంట్ మ్యాటర్లోకి వస్తే ఇంత ప్రచారంలోకి వచ్చిందనే తెలుసుకుందాం.
అందుకే.
ఫస్ట్ వన్, జనరల్గా జనాలకు ఇంగ్లీష్ మెడిసిన్ మీద ఒక చిన్న భయం అనేది ఉంటుంది. డాక్టర్స్ ఇచ్చే ఇంజెక్షన్స్కు ట్యాబ్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని నమ్ముతారు. అందువల్ల వాళ్ళు ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అఫ్కోర్స్ అది ఫేక్ అని తెలిసినా కూడా. రెండో రీజన్ వచ్చి కైరోప్రాక్టిక్ చేసే వాళ్ళ దగ్గరికి వచ్చే పేషెంట్స్ కైరోప్రాక్టిక్ కాకుండా కొన్ని ఎక్సర్సైజెస్, మసాజెస్ చేపిస్తారు. సో దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఆ పెయిన్ నుంచి కొన్ని గంటలు, కొన్ని రోజులు రిలీఫ్ అనేది వస్తుంది. సో అలాంటప్పుడు అది కైరోప్రాక్టిక్ వల్లే తగ్గిందని చెప్పి భ్రమలో పేషెంట్స్ ఉంటారు. మూడవ రీజన్ వచ్చి కైరోప్రాక్టిక్ అనేది ఒక అడిక్షన్ అనేది కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కైరోప్రాక్టిక్ చేసినప్పుడు జాయింట్స్ క్రాక్ అయినప్పుడు వచ్చే శబ్దం వల్ల మన బాడీలో ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అయ్యి నొప్పి తగ్గినట్టు ఒక ఫీలింగ్ అనేది జనరేట్ అవుతుంది. అది ఒక టెంపరీ మూమెంట్ అయినా కానీ దానికోసం చాలాసార్లు కైరోప్రాక్టిషన్ దగ్గరికి వెళ్తారు ఈ జనాలు. జనరల్గా మనకి క్రాకింగ్ సౌండ్ అనేది ఎందుకు వస్తుందంటే మన జాయింట్స్ మధ్యలో సైనోవల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. మన బాడీ మూమెంట్కి గురైనప్పుడు సైనోవల్ ఫ్లూయిడ్లో ఉండే కొన్ని గ్యాసెస్ వచ్చి స్టోర్ అవుతాయి, ముఖ్యంగా నైట్రోజన్. మనం ఎప్పుడైతే మనం జాయింట్స్ని గట్టిగా నొక్కుతామో లేదా లాగుతామో అప్పుడు ఈ గ్యాస్ లైట్గా ఎక్స్ప్లోర్ అయ్యి బయటకు వస్తాయి. దీనివల్ల ఆ సౌండ్ అనేది వస్తుంది. మనకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడానికి కొంచెం మంచి డైట్, మెడికేషన్, కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం ప్రాసెస్. బట్ ఇది కాదని చెప్పి మనం షార్ట్ కట్స్ కోసం వెతుక్కుంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ వైపు వెళ్తాము. కానీ మన లైఫ్కి అనేది ఆల్టర్నేటివ్ అనేది ఉండదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video.